No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన, అంటే ఫాదర్ ఫాదర్ బ్లడ్ లైన్ కానీ మదర్ బ్లడ్ లైన్ కానీ చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చాలా నమ్మకంగా చెప్పారు ఫ్రెండ్స్. రేపు పండగ కట్టుకోవడానికి మంచి పెద్ద లైన్లో వచ్చే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్లియర్గా చెప్తాను, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మూడు పట్టాపుంజులు ఉన్నాయి, చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి. ముందుగా కాకిడేగ, దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకిడేగ ఫ్రెండ్స్. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పైనే ఉంటుందని చెప్తున్నారండి. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్ అండి. తయారు చేసుకుంటే ఒక నెలలో చాలా పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళుగా చెప్తున్నారు. రెండో కోడి కూడా కాకిడేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు కూడా కాకిడేగ. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పై మాట. వయసు వచ్చేసి పదకొండు నెలల ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్ పటాగా చెప్తున్నారండి. కాస్ట్ అనేది నేను చెప్తాను, వీడియో చివరిలో చెప్తాను. చివరగా మూడో కోడి వచ్చేసి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి డేగ అండి. ఇది కూడా ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీల పై మాట. వయసు వచ్చేసి పదకొండు నెలలు. మూడు కూడా same age, same height, same weight అండి. వీటి యొక్క ఫాదర్ లైన్ వచ్చేసి చాలా బాగుంటుందని బ్రదర్ మొత్తం మరీ మరీ నమ్మకంగా చెప్పడం జరిగింది. కోడిపిల్లల సైజులు కానీ, ఈక కానీ, వెన్నుబారు కానీ చాలా అంటే చాలా బాగుంటుందని చెప్తున్నారండి. రెక్క సైజు కానీ అంతా కూడా బాగుంటుంది. అందుకే చాలా నమ్మకంగా పెద్ద అమౌంట్లో కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే మచిలీపట్నం ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుండి అబ్దుల్లా ఫార్మ్స్ నుండి అబ్దుల్లా గారి కోళ్ళు అండి ఈ మూడు కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పట్టా ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ పట్టా కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్గా మాత్రమే చెప్తున్నారు. కావాల్సిన వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బల్క్గా తీసుకోండి, డిస్కౌంట్ ఇస్తారు. Thank you friends. జై శ్రీరామ్.